సో ఈరోజు నేను చెప్పే ముఖ్యమైన పాఠం ఏమిటయ్యానంటే, మనిషి శరీరం విరిగిపోతుంది. అంటే మన ప్రాణం ఈ లోకంలో పోతుంది, విరిగిపోతాం, విడిచిపెట్టేస్తాం. బంధాలు, బంధుత్వాలు, ఆస్తులు, పాస్తులు, మనకున్న సర్వం వదిలేసి విరిగిపోయిన వారమై వెళ్ళిపోతాం. వెళ్ళిపోవడం ఖాయమే, కానీ ఎక్కడికి వెళ్ళాలి అనే పాయింట్ మీద నేను ఆపేశాను. వెళ్తాం, అందరూ వెళ్ళిపోతాం, కానీ ఎక్కడికి వెళ్ళాలి? ఈ విష ఈ విషయం, ఈ నిరీక్షణ, ఈ పాఠం నీ జీవితంలో చాలా ప్రాముఖ్యమైంది. చేతులెత్తి దేవునికి స్తోత్రం చెప్తారా? చెప్పండి గట్టిగా. ఎక్కడికి వెళ్ళాలి? ఆ రాజ్యానికి ఎలా వెళ్ళాలి? మన ప్రాణాలు గాల్లో కలిసిపోవు. మంచోడైతే పక్షిలో పావురాల్లో పుట్టడు మరలా, చెడ్డోడైతే మళ్ళీ ఏ కుక్కను నక్కగా పందిగా పుట్టాడు. ఇదంతా ఒక ఆచారం. రేపు ఏం జరగబోతుంది, మనం ఎక్కడికి వెళ్ళబోతున్నా, కొన్ని ముఖ్యమైన విషయాలు మీకు తెలియజేయాలని ఆశిస్తున్నాను. ఒకటి వినండి ముందుగా. అమూల్యమైన ఆ దేశం, అది దేవుని చేతులతో పునాది వేయబడిన ఒక అద్భుతమైన పట్టణం. దేవుడు అంటాడు, నా బిడ్డ, నిన్ను ఈ లోకంలో నీ శరీరం విరిగిపోవటానికి కారణం ఏంటో తెలుసా? ఈ శరీరం ఈ లోకంలో నీ ఆయుష్ ముగింపు కారణం ఏంటంటే, నాతో ఆ నిత్య జీవంలో నీ జీవితం ప్రారంభం అవుతుంది. Praise the lord. మరణము ఈ లోక జీవితానికి ముగింపు, పరలోకానికి ప్రారంభం. యేసుతో మన జీవితం ప్రారంభం అవుతుంది. మనుషులతో, ఈ బంధాలతో అన్నిటితో ఒక ముగింపు వస్తుంది. దేవునితో మన జీవితం ఆరంభం అవుతుంది. అట్టి ఉన్నతమైన పట్టణాన్ని దేవుడు మన కొరకు సిద్ధపరుస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. బైబిల్ సెలవిస్తుంది, నేను వెళ్ళి మీకు ఒక స్థలం సిద్ధపరుస్తాను, ఒక చోటు సిద్ధపరుస్తాను, బ్రహ్మాండమైన చోటు. ఆకలి దప్పులు ఉండవు, ఏ రోగం ఉండదు, ఏ బాధ ఉండదు, ఏ కష్టం ఉండదు, ఏ సమస్య ఉండదు. ఎప్పుడు నవ్వుతూనే ఉంటాం, ఎప్పుడు ఆనందంగా ఉంటాం, ఎప్పుడు సంతోషంగా ఉంటాం. అదొక మహిమగల రాజ్యం. ఆ రాజ్యం నీకు సిద్ధపరుస్తున్నాను. ఆ రాజ్యంలో ప్రవేశించాలంటే మరణమే ఒక ద్వారం. ఆ ద్వారం గుండా నువ్వు ప్రవేశించాలి. ఇప్పుడు మన కోరిక ఏమిటంటే, ఆ రాజ్యం ఎంత అందంగా ఉన్నా, ఎంత ఆశీర్వాదకరంగా ఉన్నా, ఓహో అలాగా యేసయ్యా స్తోత్రం అనుకుంటాం. కానీ బిడ్డ అద్భుతమైన రాజ్యానికి వస్తావా అని అడిగితే మాత్రం ఏమంటాం మనం? అబ్బో ప్రభా, కొంతకాలం ఉండయ్యా, అప్పుడే వద్దయ్యా అని ఏడ్చేస్తాం. విచిత్రమైన సంగతి చెప్పనా? ఇక్కడ మనం అన్నీ కొనాలి.
బ్రతకటానికి అన్నీ కొనాలి, తినటానికి కొనాలి, వేసుకోవటానికి కొనాలి, ఉండటానికి కొనాలి, కట్టుకోవటానికి కొనాలి. అడుగడుగున ఎవ్రీడే నువ్వు కొన్న దాన్ని బట్టే నువ్వు బ్రతకాలి. Everything you have to pay price. కానీ పరలోకంలో నీకు అంత ఫ్రీ. స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు మీరు అడిగి చూడండి, అంత ఫ్రీ పరలోకంలో వెళ్దామా? అంత ఖరీదు కట్టి కట్టి బ్రతుకుదామా అంటే అవసరమైతే కోట్లు లక్షలైన డాక్టర్ కాళ్ళ మీద పడేసి, స్తోత్రం, డాక్టర్ గారు నేను అప్పుడే పోవద్దయ్యా, ఇంకొంచెం టైం అయ్యా. అరే అక్కడ ఫ్రీ అయ్యా, వద్దయ్యా, నాకు కాస్ట్ అని ఇక్కడే కావాలి. విచిత్రమైన సంగతి చెప్తాను. మనం ప్రయాణం చేస్తున్నప్పుడు రోడ్లన్నీ ఎంత భయంకరంగా ఉంటాయండి. ఎఫ్సి రోడ్లు పోయారా? స్తోత్రం. కొత్త కారు కొన్న వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ. స్తోత్రం. ఆ రోడ్లు, ఆ గోతులు దడా దడాని ఎత్తేస్తే కారు ఎక్కడ పాడైపోతుందని భయం. ఎక్కడ చూసినా రోడ్లు అలాగే ఉంటాయి, నెమ్మది లేదు, తొందరగా పోలేం. కానీ దేవుడు అంటాడు, బిడ్డ పరలోకంలో వీధులన్నీ గోల్డ్. స్తోత్రం చెప్పగట్టిగా, హల్లెలూయా. గోల్డ్ రా బిడ్డ, వీధంతా గోల్డే. ఇక్కడ గుత్తు అంత గతుకులు గుంతలయ్యానంటే ఆ ఆ సువర్ణమైన వీధుల్లోకి సంచరించడానికి వస్తావా అంటే ఈ గోతుల్లో పడి ఉంటానయ్యా కొంతకాలం, ఈ రోడే నాకు కావాలనుకుంటా. ఎంత విచిత్రం కదా. కొన్నిసార్లు మనం ఆలోచిస్తుంటే మనకు అర్థం కాదు. పందెపు రంగమందు పరిగెత్తే వారందరూ దేని కొరకు పరిగెత్తుతారు చెప్పండి? బహుమానం. For example hundred metres hurdles ఉన్నాయనుకోండి, హండ్రెడ్ మీటర్స్ అందరు పరిగెత్తుతుంటారు. అంతలో అక్కడ ఒక పాయింట్ ఉంటుంది, ఒక దారం, ఒక రిబ్బన్. పరిగెత్తుకొని దాన్ని ముట్టుకోవాలి. అలా పరిగెత్తుకొని ఆ రిబ్బన్ ముట్టుకునే టైంలో ఇప్పుడే వద్దులే, స్తోత్రం, రెండు అడుగులు వెనకేస్తావా, దాన్ని పట్టేసుకుంటావా? కానీ ఇక్కడ వేరు జరుగుతుంది. కొన్నిసార్లు దేవుడు కమాన్ అన్నామనుకో, ప్రభా నో ప్రభా ప్లీజ్, ఇంకా కొంతకాలం అయ్యా, స్తోత్రం, ఆగండి ఆగండి ఆగండి. అందరికీ చూడాలనే ఉంటుంది. ఆమేన్. ఇప్పుడు ఎంతమంది చూడాలని ఆశిస్తున్నారంటే అందరు చేతులు ఎత్తేస్తారు, ఎత్తేసారు కూడా, స్తోత్రం. అందరికీ చూడాలని ఉంటుంది కానీ ఇప్పుడు కాదు. అదే కదా పాయింట్, ఇప్పుడు కాదు. చూడాలి కానీ ఇప్పుడు కాదు.
ఒక శ్రేష్టమైన రాజ్యం. ఇక్కడ ఇల్లు కాలిపోతాయి, కూలిపోతాయి, పాడైపోతాయి. అక్కడ ఎన్నడూ పాడు కాని ఆ దేశం అది. అయినా పర్వాలేదు, ఇక్కడే కొంతకాలం ఉంటాను. కానీ ఒక్క వాస్తవ సత్యం ఏంటంటే, ఈ బాడీ మీద రెండు డేట్లు ఉన్నాయి. స్తోత్రం. బర్త్ డేటు, డెత్ డేట్. స్తోత్రం. ఈ డే ఈ డేట్ని మార్చే ప్రోగ్రాం భూలోకంలో ఎక్కడ జరగదు. You have to go, వెళ్ళాలి. కానీ ఎలా? ఆ ఒక్క మాట చెప్తాను. నిర్గమకాండం ఇరవై మూడు ఇరవై, ట్వంటీ త్రీ ట్వంటీ.
ఇదిగో త్రోవలో నిన్ను కాపాడి
ఇదిగో త్రోవలో నిన్ను కాపాడి
నేను సిద్ధపరిచిన చోటుకు
నేను సిద్ధపరిచిన చోటికి నిన్ను రప్పించుటకు.
నిన్ను రప్పించుటకు ఒక
ఏం సిద్ధపరిచాడు దేవుడు? యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఒకటో వాక్యం. నిర్గమకాండం అలాగే బుక్ మార్క్ పెట్టుకోండి. ఇప్పుడు ఒక మాట చదవండి.
మీ హృదయములను కలవరపడనీయకుడి.
కలవరపడకండి దేవుని బిడ్డలారా,
దేవుని దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నారు, నా యందును విశ్వాసముంచుడి.
దేవుని యందు విశ్వాసం ఉంచారో
నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని యెడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెలుచున్నాను
నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవో, లేకపోతే చెప్పేస్తాను, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను.
వెళ్ళుచున్నాను.
తర్వాత
నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన యెడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున
సిద్ధపరిచిన తర్వాత నేను ఎక్కడ ఉన్నానో మీరందరు నాతో పాటు అక్కడే ఉండులాగున మరలా వచ్చి నాతో ఉండటానికి మిమ్మల్ని తీసుకొని వెళ్ళిపోతాను.
మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మల్ని తీసుకొని పోవుదును.
చప్పట్లు కొట్టండి గట్టిగా, హల్లెలూయా. నేను సిద్ధపరిచిన చోటు, the special place prepared for you. నీ కొరకు దేవుడు సిద్ధపరిచిన ఒక ప్రత్యేకమైన చోటు. ఆ చోటుకి నిన్ను తీసుకెళ్ళటానికి, ఆ ప్రాంతంలో ఆ అద్భుతమైన రాజ్యంలో నిన్ను నిన్ను కొనిపోవటానికి నేను మరలా వస్తాను. దానికన్నా ముందు నువ్వేం చేయాలి? నిర్గమకాండంలో రాస్తుంది ఆ మాట
ఇదిగో త్రోవలో నిన్ను కాపాడి నిన్ను సిద్ధపరిచిన చోటుకు నిన్ను రప్పించుటకు
చూసారా? నేను సిద్ధపరిచిన చోటికి మిమ్మల్ని నేను రప్పించాలి, రప్పించాలి.
నిన్ను రప్పించుటకు
అందుకే మిమ్మల్ని నేను ఐగుప్తులోంచి విడిపించాను, బంధకాలు వదిలించాను, దాస్యం నుంచి విడిపించాను. ఎందుకు? అరణ్యంలో తిరగటానికి కాదు, మన్నా తింటూ పూరేలు తింటూ ఇక్కడే గడపటానికి కాదు. నేను మిమ్మల్ని ఒక సిద్ధపరిచిన చోటుకి మిమ్మల్ని నడిపిస్తున్నాను.
సో మీరు అక్కడికి అడుగు పెట్టాలంటే, మీ కొరకు సిద్ధపరిచిన స్థలంలోనికి మీరు వెళ్ళాలంటే రెండు విషయాలు గుర్తుపెట్టుకోండి. త్రోవలో నిన్ను కాపాడి, త్రోవలో నిన్ను కాపాడి అంటే ఎవరైతే కాపాడబడ్డారో వాళ్ళను దేవుడు సిద్ధపరిచిన చోటికి చేరుస్తాడు. చప్పట్లు కొడతారా గట్టిగా? హల్లెలూయా. ఎవరిని ఎవరిని చేరుస్తాడట సిద్ధపరిచిన చోటికి? కాపాడబడ్డవారు. అందరు చేతులెత్తి ఆ మాట చెప్పండి గట్టిగా. కాపాడబడ్డవారు. ఇంకొంచెం గట్టిగా చెప్పండి. అంటే నీ భక్తిని కాపాడుకోవాలి, ప్రభుతో నీకున్న సంబంధం కాపాడుకోవాలి. ఈ సంబంధం తెంచటానికి లోకంలో నీకు ఎన్ని వచ్చి పెట్టినా, ఈవులుగా మారినా, నిన్ను మోసం చేసే ప్రయత్నం చేసినా ఆ సంబంధాన్ని మీరు కాపాడుకోవాలి. త్రోవలో నిన్ను కాపాడి. త్రోవ అంటే మార్గం, మార్గం అంటే మన ఆత్మీయ ప్రయాణం. ఆత్మీయంగా మనం ప్రయాణం చేస్తున్నామే, ఈ ప్రయాణంలో శత్రువులు వస్తారు. నీ ప్రార్థన జీవితం ఎత్తుకుపోవటానికి, నీ విశ్వాసాన్ని ఎత్తుకుపోవటానికి, నీ గుండెల్లో మండుతున్న మంట ఆర్పటానికి, నీకున్న వైరాగ్యం తీసుకుని పోవటానికి శత్రువులు వస్తారు. మార్గంలో ఎవరయ్యా ఉన్నారంటే శత్రువులు ఉన్నారు. ఎజ్రా పుస్తకం తీయండి అందరూ. ఎజ్రా పుస్తకం ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు చూడండి ఒకసారి. Ezra eight twenty twenty one twenty one twenty two.
అప్పుడు దేవుని సన్నిధిని మిమ్మల్ని మేము దుఃఖపరచుకొని మాకును మా చిన్నవారికిని మా చిన్నవారికిని మా ఆస్తికిని శుభ ప్రయాణము కలుగునట్లుగా
మాకును మా చిన్నవారికిని మా ఆస్తికిని శుభ ప్రయాణం కలుగునట్లుగా.
ఆయనను వేడుకొనుటకు హవావా అహావా నది దగ్గర ఉపవాసముంటకు ప్రకటించి తిని.
ఇప్పుడు చదివిన ఎన్నో వాక్యం అది?
ఇరవై ఒకటి
ఇరవై ట్వంటీ.
ఇరవై మేము మొదటి నెల పన్నెండవ దినమున యెరూషలేమునకు వచ్చుటకై అహావా నది నుండి బయలుదేరగా మా దేవుని హస్తము మాకు తోడుగా ఉండి శత్రువుల చేతిలో నుండి.
తోడుగా ఉండి అది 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 ఆ మాట ఎన్నో వచనం అది?
ముప్పై ఒకటి ముప్పై ఒకటి థర్టీ వన్.
ఫస్ట్ మీరు పైన చదవండి, ట్వంటీ వన్ ట్వంటీ టూ అవి రెండు చదవండి.
అప్పుడు దేవుని సన్నిధిని మమ్మల్ని మేము దుఃఖపరచుకొని
దుఃఖపరుచుకొని,
మాకును మా చిన్నవారికిని.
గమనించండి, ఫస్ట్ మాకు, తర్వాత మా చిన్నవారికి, తర్వాత మా ఆస్తికి.
మా ఆస్తికిని శుభ ప్రయాణము కలుగునట్లుగా.
శుభ ప్రయాణం అంటే ఏంటి? మార్గంలో విపత్తు జరగకూడదు, మార్గంలో దొంగల శత్రు భయం లేకుండా, శత్రు దాడి తెలియకుండా నిన్ను, నీ పిల్లల్ని, నీ ఆస్తిని కాపాడుకుంటూ ప్రయాణం చేయాలి. ఆ మాట పదే పదే దేవుడు ఎందుకు చెప్తున్నానంటే, మార్గంలో శత్రువులు ఉన్నారు, నీ ఆస్తిని దోచుకోపోయే శత్రువు ఉన్నారు. మంచి సమరయుని కథలో, ఉపమానంలో తనకున్న ఆస్తి అంతా దోచుకున్నారు. ఏమిటి మన ఆస్తి? మన భక్తి, మన వైరాగ్యం, మన ప్రార్థన, ఇవన్నీ మన ఆస్తి. శత్రువు ఎత్తుకుపోతాడు, ఎత్తుకుపోతున్నాడు. శత్రు మార్గంలో పొంచి ఉన్నాడట. ఇప్పుడు ఆ శత్రు చేతిలోంచి మనం కాపాడబడాలి. అంతవరకు ఎవడు కాపాడబడతాడో అతడే రక్షించబడతాడు. ఆమేన్. కొంతకాలం భక్తిగా ఉండి మరలా లోకంలో కలిసిపోయేవారు కాదు. చివరి వరకు ఆ భక్తిని కాపాడుకుంటూ శత్రు దాడికి గురి కాకుండా తమ ఆత్మీయ జీవితాన్ని కాపాడుకుంటూ ప్రయాణం చేసేవారు. అలా ఎందుకు ప్రయాణం చేయాలి? ఇప్పుడు చదవండి ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు ఆ వరుసలు చదవండి.
కాబట్టి యాజకులను లేవీయులను వాటిని ఎత్తి ఎంతో తెలుసుకొని యెరూషలేములోనున్న మన దేవుని మందిరమును కొనిపోవుటకై ఆ వెండి బంగారములను పాత్రలను తీసుకొనిరి. మేము మొదటి నెల పన్నెండవ దినమందు యెరూషలేమునకు వచ్చుటకై అహవా నది నుండి బయలుదేరగా మా దేవుని హస్తము మాకు తోడుగా ఉండి
బయలుదేరగా హస్తం దేవుని సన్నిధి మాకు తోడుగా ఉన్నంది ఉన్న ఉన్న ఉండుట వలన శత్రు చేతిలో నుండి
ఉండి శత్రువుల చేతిలో నుండి మార్గమందు పొంచి ఉన్న వారి చేతిలో నుండి
మార్గమందు పొంచి ఉన్న వారి చేతిలో నుండి
మమ్మను తప్పించినందున
మమ్మల్ని తప్పించినందున.
మేము యెరూషలేమునకు వచ్చి
అది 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 అందరూ ఒకసారి తలలు పైకెత్తండి. కాపాడబడి తప్పించబడినందున మేము యెరూషలేములకు వచ్చి యెరూషలేములకు వచ్చి చాలు, యెరూషలేముకు వచ్చారు.
మూడు
యెరూషలేముకి ఎవరు వచ్చారు అంటే మార్గంలో కాపాడబడి తప్పించబడి కాపాడబడ్డ ఆ భక్తులు యెరూషలేములో అడుగుపెట్టారు. రేపు మనం నూతన యెరూషలేములో అడుగుపెట్టాలి. స్తోత్రం చెప్పలేకపోయారు ఒక్కరు. ఇంకా మంచిగా నూతన యెరూషలేములో అడుగు పెట్టడానికి ముందుగా ఇప్పుడు మనం కాపాడబడాలి, ఇప్పుడు మనం తప్పించబడాలి.
మార్గమందు పొంచి ఉన్న శత్రు చేతుల నుంచి విడిపించబడాలి. ఆ తర్వాతనే మనం అందరం ఆ నూతన యెరూషలేము ప్రవేశించవలసింది. కనుక నా ప్రియ దేవుని సంఘమా, అతి ప్రాముఖ్యమైన విషయం, మీరందరూ ప్రభుత్వ సంబంధం ఎలా కలిగి ఉన్నారు? అది విడిపోయిందా, విరిగిపోయిందా, దూరం అయిపోయారా? ఒకవేళ దూరం అయిపోయినట్లయితే మీకు మార్గంలో అపాయం వచ్చేసింది, శత్రు దాడి చేశాడు, అటాక్ జరిగిపోయింది, అటాక్లో నువ్వు బలి అయిపోతున్నావు, దేవునితో ఉన్న సంబంధం కాస్త దూరం అయిపోతుంది. అలాగైతే ఆ నూతన యెరూషలేం చేరడం కష్టం. మరి ఎవరయ్యా చేరతారంటే మార్గంలో శత్రు అటాక్ నుండి తప్పించుకున్నవారు, కాపాడబడ్డవారు. అలా కాపాడబడాలంటే దేవుని హస్తం మన మీద ఉండాలి. Praise the lord. అక్కడ రాసుంటుంది, మార్గంలో మాకు సెక్యూరిటీ అడగాలని మనసు వచ్చిందంట, కానీ వాళ్ళకి సిగ్గేసిందంట. మాకు సెక్యూరిటీ కావాలి, మాకు గన్మెన్ కావాలి, స్టేజ్ మీద ఇద్దరు గన్మెన్లు ఉండాలి అని అడగటానికి సిగ్గైందంట. ఎందుకో తెలుసా? మా యాత్రలో శుభ ప్రయాణం కలిగించేది సెక్యూరిటీ వలన కాదు, దేవుని వలన ఇది సాధ్యము. Praise the lord, హల్లెలూయా. ఆ మాట దొరికితే త్వరగా చదవండి.
మేలు కలుగజేయుటకై ఆయనను ఆశ్రయించు వారికి అందరికీ మా దేవుని హస్తము తోడుగా ఉండును గాని ఆయన హస్తమును ఆయన ఉగ్రతయు ఆయనను విసర్జించు వారందరి మీదకి వచ్చునని మేము రాజుతో చెప్పి ఉంటిమి. గనుక మార్గమందున శత్రువుల విషయమై
గనుక మార్గమందున్న శత్రుల విషయమై
మాకు సహాయము చేయునట్లు
మాకు సహాయం చేయునట్లు
కాల్బలమును రౌతులను రాజునొద్ద కావలెనని
సెక్యూరిటీ, పోలీస్ ఫోర్స్, రౌతులు, సైన్యం, సెక్యూరిటీ కావాలని మనవి చేయుటకు
మనవి చేయుటకు సిగ్గు నాకు తోచెను.
సిగ్గుపడ్డాను సిగ్గుపడ్డాను. ఎంతోమంది పాస్టర్లకి వాక్యం తెలియట్లేదు. చాలామంది పాస్టర్లకి గన్మెన్లు కావాల్సి వస్తుంది, సెక్యూరిటీస్. ఏ సెక్యూరిటీ నిన్ను కాపాడదు. ఇందిరాగాంధీని చంపింది ఎవరు? పక్కన గన్ను పెట్టుకున్నోడే. స్తోత్రం. పక్కన సెక్యూరిటీ కాబట్టి వాడు ఎప్పుడైనా అమ్ముడు పోవచ్చు. స్తోత్రం. కానీ నిన్ను కాపాడే దేవుడు కునుకడు, నిద్రపోడు. Praise the lord, హల్లెలూయా. కనుక ఈ మార్గంలో మనం కాపాడబడి, తప్పించబడి ఆ నూతన యెరూషలేం చేర్చబడాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చెప్పండి గట్టిగా హల్లెలూయా. చూడండి, మన ఈ ఈ యాత్రలో మనకొస్తున్న సమస్యలు రకరకాలుగా ఉంటాయి. పోరాటం, శత్రు పోరాటం రకరకాలుగా ఉంటాయి. ఈ యాత్రలో దేవుడు విరుస్తున్నప్పుడు ఏమేమి విరుస్తాడో మీకు తెలుసా? ఒక్క రెఫరెన్స్ ఇచ్చి నేను ముగిస్తాను. మార్కు సువార్త, మార్కు సువార్త పద్నాలుగవ అధ్యాయం, మార్కు సువార్త పద్నాలుగవ అధ్యాయం యాభయో వాక్యం.
అప్పుడు వా వారందరూ
అప్పుడు వారందరూ,
ఆయనను విడిచి పారిపోయిరి.
అందరు తలల పైకి ఎత్తుతారా? అందరు నా వైపు చూడండి. అందరూ ఆయనను విడిచి పారిపోయిరి.
ఆయనను విడిచి పారిపోయిరి.
ప్రతి బంధం విరిగిపోతుంది, ప్రతి బంధాలు విరిగిపోతాయి. ఎంతో ఆప్యాయంగా ప్రభుతో ఉన్నారు, ఎంతో చనువుగా ఉన్నారు, అన్ని బంధాలు తెగిపోయాయి సిలువలో. ఏమిటయ్యా విరుగుతుంది అంటే, ఎవ్రీ బాండ్స్, ఎవ్రీ కార్డ్స్, మనకి బంధకంగా బంధింపబడిన అనుబంధాలు, సంబంధాలు, బంధుత్వాల బంధాలు అన్నీ తెగిపోతాయి. ఈ మాట భక్తుడైన యోబు చాలా స్పష్టంగా రాస్తాడు. పంతొమ్మిదవ అధ్యాయం పద్నాలుగో వాక్యం, నైన్టీన్ ఫోర్టీన్.
నా బంధువులు నా యొద్దకు రాకయున్నారు,
నా బంధువులందరూ వదిలేశారయ్యా,
నా ప్రాణ స్నేహితులు నన్ను
ప్రాణ స్నేహితుల బంధాలు కూడా తెగిపోతాయి, తెగిపోతాయి.
నన్ను మరిచిపోయి ఉన్నారు. నా ఇంటి దాసు దాసి జనులు నన్ను అన్యునిగా ఎంచెదరు.
చాలు. తెగిపోయే బంధాలు చూస్తున్నారా? ఎంత క్లోజ్ ఫ్రెండ్ కూడా తెగిపోతారట. మీకు అద్భుతమైన మర్మం చెప్తాను, వెరీ ఇంట్రెస్టింగ్. పత్మాసు ద్వీపంలో యోహాను ఒంటరిగా ఉన్నాడు, ఒంటరిగా ఉన్నాడు. అప్పుడు పరలోకాన్ని చూస్తున్నాడు, విజన్. ఆ విజన్లో ఒక అద్భుతమైన మాట రాసుంటుంది. ఇరవై ఒకటో అధ్యాయం మొదటి వాక్యం, ప్రకటన గ్రంథం, రెవలేషన్ ట్వంటీ వన్ వన్.
అంతటా నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని చూచితిని.
అంతటా క్రొత్త ఆకాశాన్ని, క్రొత్త భూమిని చూశాను.
మొదటి ఆకాశమును మొదటి భూమియు
మొదటి ఆకాశం అంటే ఇప్పుడున్న ఆకాశం, ఇప్పుడున్న ఈ భూమి గతించిపోతుంది.
గతించిపోయెను. సముద్రమును ఇక లేదు.
ఆ మాట మరలా చదవండి,
సముద్రమును ఇకను లేదు.
మళ్ళీ చదవండి ఆ మాటని, అందరు చెప్పండి ఆ మాటని.
సముద్రమును ఇకను లేదు.
ఆ పైన ఒక్కసారి ఆలోచిస్తాం, ఏమిటి సముద్రం ఉండకపోవడం అక్కడ? ఆ మాట దేవుడు ప్రత్యేకంగా రాస్తున్నాడు. There will be no more sea. సముద్రం ఉండదు. ఎందుకు ఆ మాట దేవుడు రాస్తాడు అక్కడ? పరలోకంలో సముద్రం ఉండదట. ఒక్క మాట మీకు జ్ఞాపకం చేస్తాను. పత్మాసు ద్వీపంలో యోహాను ఉన్నాడు. ఎక్కడున్నాడంటే it was an island, ద్వీపం. ద్వీపం అంటే చుట్టూ సముద్రం, మధ్యలో చిన్న గడ్డ, నేల. చుట్టూ సముద్రం ఉండి మధ్యలో ఉన్న నేలని ఐలాండ్ అంటారు. ఇప్పుడు యోహాన్ అక్కడ ఉన్నాడు. కళ్ళెత్తి చూస్తే అంత సముద్రం, జనవాసం లేదు, జనజీవన లేదు. He was all alone. ఎక్కడ చూసినా నీళ్లు తప్ప మరొకటి లేదు. ఒంటరిగా ఉన్నాడు. ఏ బంధం లేదు, ఏ బంధుత్వం లేదు, ఏ సహవాసం లేదు. He was totally dispersed. ఒంటరిగా విడనాడబడిన వాడై, ఒంటరిగా పరవాసి అయి ద్వీపంలో ఉన్నాడు. ఒకవేళ యోహాన్ పలకరించడానికి ఎవరు లేక ఒక రోజా రెండు రోజుల సంవత్సరాలు గడిచిపోయాయి. ఆ సముద్రం చూసి విసిగిపోయి ఉండవచ్చు, బాధపడిపోయి ఉండొచ్చు. సడన్లో దేవుడు పైనుంచి వచ్చి ఇక పరలోకంలో ఇలాంటి సముద్రాలు ఉండవు అన్నాడు. స్తోత్రం. అంటే ఇక నీ జీవితంలో అక్కడ ఒంటరితనాలు, అందరూ విడిచిపెట్టడం, బంధుత్వాలు తెగిపోవడం పరలోకంలో ఉండవు నాయనా. అక్కడ స్థిరమైన బంధం మాత్రమే ఉంటుంది. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. సముద్రం అంటే లోకమే. జనములు జలములను పోల్చబడింది. జలములు అనగా లోకం. లోకమనబడుతున్న సముద్రం పరలోకంలో ఉండదు. ఇది కేవలం లోక సంబంధమైంది. కనుక నువ్వు దేవుని రాజ్యం సిద్ధపడాలంటే ఈ లోక సంబంధమైన వాటిని ఏ మాత్రం ఆశించకుండా వాటికి దూరంగా ఉంటూ దేవుని రాజ్యం కొరకు నీవు సిద్ధపడవలసి ఉంది. చేతులెత్తి దేవునికి మంచి స్తోత్రం చెప్పండి, చెప్పండి గట్టిగా, హల్లెలూయా.
నీ దేహం విరిగిపోతుంది, బంధాలు బంధుత్వాలు విరిగిపోతాయి, నీ ప్రాణ స్నేహితులు సహితం విరిగిపోతారు. యేసు ప్రభుని వదిలేసింది, యేసు ప్రభు యొక్క బంధాలు తెగిపోయి విరిగిపోయింది. లోక సంబంధమైంది కాదు, ఆత్మీయ బంధమే అది. ఆత్మీయ బంధం, ప్రభుతో పెనవేయబడిన బంధం, అవి కూడా ఇరిగిపోయాయి. పాఠం ఏమిటంటే, బాగా ఆత్మీయుడు, చాలా ప్రార్థన పరుడు, ఎప్పుడు నన్ను విడిచిపెట్టడు అనుకుంటావేమో, వారు సహితం వదిలిపెట్టే అవకాశాలు ఉన్నాయి. పాఠం ఏమిటంటే, ఎవ్వరి మీద మనసు పెట్టుకోవద్దు, ఎవ్వరి మీద ఎక్కువ ఆధారపడవద్దు, అందరూ వదిలిపెట్టి వెళ్ళిపోయేవాలి. కనుక మన బంధం, మన శాశ్వత బంధం కేవలం మన దేవుడైన యేసు క్రీస్తు మాత్రమే. చప్పట్లు కొడుతూ దేవుని కనపరుస్తా. చెప్పండి, యేసయ్యా స్తోత్రం, యేసయ్యా స్తోత్రం. అలాంటి బంధంలో స్థిరపడి ముందుకు సాగిపోదాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.